హై ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబా గారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ చూడగానే నా నుదుటిన ఉన్న వెలుగును తాకు. నీ జీవితంలో నువ్వు ఏ కోరిక అయితే కోరుకుంటున్నావో ఆ కోరిక నేను తీరుస్తాను అని చెప్పి బాబాగారు ఒక మంచి సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారనే మన సాయిబాబా మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని, మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మరి కొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక మనకు ఈరోజు బాబాగారు అందిస్తున్న సందేశంలో, బిడ్డ నన్ను నీ కళ్ళ నిండా నింపుకో, నిన్ను నేను జీవితం అంతా నా గుండెలో నింపుకుంటాను. ఎక్కడైతే నా సాయి పలుకులు వింటూ ఉంటారో, ఈ సాయి స్మరణ చేస్తుంటారో నా భక్తులను ఎప్పుడు కూడా నేను శ్రద్ధ నిష్టలతో నేను కాపాడుకుంటూనే ఉంటాను. వాళ్ళ వాళ్ళ మనోభిష్టాలను తీరుస్తుంటాను బిడ్డ. కాబట్టి నన్ను ఎవరైతే మొక్కుతారో వాళ్ళు నేను ఎప్పుడు చేయి వదలను. ఎక్కడ నువ్వు నీ గౌరవాన్ని కోల్పోయావో, ఎక్కడ నువ్వు బాధింపబడ్డావో, ఎక్కడ నువ్వు వేధింపబడ్డావో, ఎక్కడైతే నువ్వు పడిపోయావో తిరిగి అక్కడే నేను 100 రెట్లు బలంగా నిలిపేదానికి సాయి ఎప్పుడు నీ వెంటే ఉంటాడు. కావాల్సింది బలమైన సంకల్పం మాత్రమే నీలో ఉండాలి. ఎందుకంటే ఆ కాలమే సాయినాథుడి అనుగ్రహం వల్ల నడుస్తుంది. కాబట్టి ఈ విషయం నీకు ఎన్నోసార్లు తెలియజెప్పాను. కాబట్టి నీ యొక్క కోరిక తీరడం అనేది జరగనే జరగదు అనే నీ అభిప్రాయాన్ని నేను మారుస్తాను కదా. నువ్వు చేయాల్సిందల్లా ఒకటే, నీలో సంకల్పం గట్టిగా నిర్ణయించుకో, నీ యొక్క ప్రయత్నం తప్పకుండా చెయ్యి, నీలో కృషి తప్పకుండా చూసుకో. ధర్మంగా ఉన్న ప్రతి ఒక్క కోరిక నేను నెరవేరుస్తాను. అందులో నీకు ఏదైతే నెరవేరితే అది నీకు మంచి జరుగుతుందో, నీ జీవితకాలం సంతోషాన్ని ఇస్తుందో ఆ కోరిక నేను తప్పకుండా తీరుస్తాను. ఇక నువ్వు కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోవాలమ్మా. అహంకారాన్ని వదులుకోవాలని నిర్ణయించుకునే వారు చాలా అరుదుగా ఉంటారు. అలాంటి అనుమానం లేని వారు మాత్రమే శరీరం మీద ఉన్న మమకారాన్ని జయించగలరు. కాబట్టి నీ యొక్క జీవితం మంచి స్థాయిలో ఉండాలంటే నీలో అహంకారం అన్న ఒక మలినాన్ని తీసిపడేయాలి. అహంకారం మనిషిని ఎంతగా కుంగదీసి అలాగే కిందకి తోసేస్తుందో నీకు తెలియదు బిడ్డ. ఆర్భాటాలకి, అలంకారానికి ఎన్ని మనం ఖర్చు చేసిన అహంకారం అనేది మాత్రం మనలో ఉంచుకోకూడదు. కాబట్టి అహంకారాన్ని ఈ సాయి బిడ్డవైన నీకు కలగదు. దాన్ని తీసి పడేసే నా వద్దకు వచ్చే వారి కోరిక నెరవేర్తాలు తీరుస్తానని ఎప్పుడో వాగ్దానం చేసేసాను. కోరికలు తీరకపోతే మీరు సంతృప్తిగా ఉండరు. కాబట్టి అదేవిధంగా భక్తి వైపు దృష్టి సాధించారు కాబట్టి నా భక్తులు నా యొక్క స్మరణ చేసిన ప్రతి ఒక్కరికి వారికి ఒక్కొక్క మెట్టెక్కి ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను. ఇది మంచిది, ఇది చెడు అని చెప్పి జ్ఞానాన్ని కలిగేలా చేస్తాను. ఇది మంచి, ఇది చెడు అని ఎప్పుడైతే తెలుసుకుంటారో వాళ్ళు సన్మార్గంలో నడుస్తారని చెప్పి నిజం. అందుకే ఈ మాట చెప్తున్నాను. నీకు వచ్చిన కష్టమే నీ చుట్టూన్న మనుషుల గురించి, సమాజం గురించి, జీవితం గురించి తెలిసేలా చేస్తుంది. కానీ నువ్వు కలత చెందాల్సిన అవసరం లేదు. మోసం చేశారని బాధపడాల్సిన అవసరం లేదు. ఈరోజు నువ్వు అనుభవిస్తున్న బాధ అయినా శుభమైన నీకు భగవంతుడు ఇచ్చిందని మాత్రమే తెలుసుకో. సుఖం అనేది శాశ్వతం కాదు, కష్టం అనేది నిరంతరం కాదు. సుఖమైన కష్టమైన జీవితంలో సగభాగాలు. కష్టం పోయాక సుఖం వస్తుంది. సుఖం ఉందని సంతోషపడేలాగా నేను ఉన్నానని చెప్పి సుఖం గుర్తుకొస్తుంది. రెండింటికి సమానంగా చూసి ఆ సందర్భాలలో ఎవరైతే ముందుకు వెళ్తుంటారో వాళ్ళే జీవితంలో అన్నిటినీ సాధించగలరు. ఏ సందర్భంలోనైనా గెలవగలరు. ఈ సాయి మార్గాన్ని అనుసరించిన వారు ఎప్పుడు కూడా నా చేత రక్షింపబడుతుంటారు. రక్షించడానికి నేను కూడా సిద్ధంగా ఉంటాను తల్లి. అలాగే మనసులో చెడు కర్మ ఆలోచన లీనమై ఆచారాలు భ్రష్టమై ఆలోచనలు మంచిగా ఉన్నప్పుడు వాళ్ళ జీవితం ఎంతో సాఫీగా సాగుతుంది. బిడ్డ, ఎవ్వరికీ భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుందని నమ్ము. నిజం మాత్రమే నిలబడుతుందని దాని మీదనే నిలబడు. నువ్వు ఏది ఎంచుకున్నావో అది నీ జీవితం అవుతుంది. కాబట్టి నువ్వు ఎంచుకున్నది ధర్మంగా న్యాయంగా ఉండాలి. ఇది మాత్రం నువ్వు తప్పక చూసుకోవాలమ్మా. ఇక నేను నీకు అందిస్తున్న ఒకే ఒక మాట ఏంటంటే, ఎప్పుడైనా నువ్వు ఒంటరిగా నడుస్తున్నావు అనిపిస్తే ఒక్కసారి ఆగి దీర్ఘ శ్వాస తీసుకొని వెనక్కి తిరిగి చూడు. నీవు పడిపోతే పట్టుకోవడానికి, నువ్వు పొరపాటు చేస్తే దారి చూపడానికి నేను ఎప్పుడు నీ వెనకాలే ఉంటాను. నేను నిన్ను ఎప్పుడు ఒంటరిగా వదిలివేయను బిడ్డ. అలాగే కష్టాల్లో కూడా నేను ఒంటరి చేయను. తప్పకుండా నేను నిన్ను రక్షించుకుంటానే ఉంటాను అనే దానికి ఇదే నిదర్శనం. సాయి భక్తులైన సాయి బిడ్డలైనా సరే మనతో కానీ నోటితో కానీ ఎవరిని కూడా నొప్పించకూడదు. అందరిపై దయగలిగి సుఖశాంతులు కావాలంటే ఏ విధంగా పాపాలు చేయకూడదమ్మా. నేను ఎవరితోనూ పోల్చుకోకు. ఇతరులతో పోల్చుకున్నావో నీ జీవితం నరకపాయం అవుతుంది. కాబట్టి ఇతరులతో పోల్చుకున్నప్పుడు వాళ్ళలాగా నేను లేనే, వాళ్ళలాగా నేను ఎందుకు లేననే మదనకి ఎక్కువ కోరికలు జోడై ఎక్కువ కాలాలు చిక్కుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే వారంతట వారిని బట్టి జరుగుతుంది. కాబట్టి ఈ ఒక్క విషయంలో మర్చిపోవద్దు. అప్పుడే నువ్వు జీవితంలో సుఖంగా జీవించవచ్చు. ఇతరులతో పోల్చుకొని వాళ్ళతో సమానంగా ఉండాలనే అప్పుల పాలు అవ్వద్దు. అలాగే ఎక్కువ చిక్కుల పాలు కూడా అవ్వద్దు బిడ్డ.
నేను ఎప్పుడు పైస రూపంలో దక్షిణ రూపంలో కోరుతానని అనుకోవద్దు. నీలో మంచి చెడు లక్షణాలను కూడా ఒకసారి దక్షిణను కోరుతుంటాను. నీలో లక్షణాలను దక్షిణగా సమర్పించు. అసలైన జీవితం నిర్భయత్వం, నిత్యం కృషితో జీవించటం, అందరిపైన ప్రేమతో ఉండటం, జ్ఞానం, ఏకాగ్రత, సదా ప్రసన్నతగా ఉండటం, ధైర్యం, సర్వభూత దయ, ఉత్తమ బుద్ధి, సంతృప్తి, ఇలాంటివి ఎన్నో మంచి లక్షణాలను పెంచుకుంటావు. అన్నిటినీ నీకు నేను అందిస్తాను తల్లి. నేను ఎల్లప్పుడూ నా సాయి బిడ్డవైన నేను ప్రేమిస్తూనే ఉంటాను. నేను నీ గురించి మరియు నీ పరిస్థితి గురించి పట్టించుకోవడం లేదని ఎప్పుడు అనుకోవద్దు. కాబట్టి ప్రశాంతంగా ఉండు. నా బాబా ఉన్నారు, నన్ను తప్పకుండా కాపాడుతారని ధైర్యంగా ఉండు. నేను ఏ పని చేస్తున్నా సరైన సమయంలో సరిగ్గా జరుగుతుందని నువ్వు సంతోషంగా ఉండేలాగా అందజేస్తాను. నా బిడ్డలైన నీకు ఆందోళన చెందవద్దు. ఎన్నోసార్లు చెప్పాను కదా, నాకు ఆ పని జరగలేదు, ఈ పని జరగలేదు, ఏమో ఏమైపోతుందని ఆందోళన వదిలే ధైర్యంగా ముందడుగు వేయి. నేను నీ వెంటే ఉండి నీ ఎటువంటి ఇబ్బందులకు కలగకుండా నిన్ను ముందుకు నడిపించే బాధ్యత నాది. ఈ సాయినాథుడిని అనేవాడు ఎన్నడూ చెడిపోడు తల్లి. ఆత్మవిశ్వాసాన్ని, నమ్మకాన్ని నీ మదిలో నిండుగా నింపుకో. నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను. అందులో ఎటువంటి సందేహము వద్దు. ఎందువల్ల అంటే నా సమాధి నుంచి నేను కూడా నా బిడ్డల్ని కాపాడుతాను, వాళ్ళ కోరిక తీరుస్తానని వాగ్దానం ఇచ్చాను కదా. నా దర్శనం ప్రవేశాన్ని ద్వారా అవసరం లేదు. నాకు ఆకారం లేదు, రూపం లేదు. నేను ఎల్లప్పుడూ ఇలా ఉంటాను. నాపై భారం వేసి నన్ను నమ్మి నిరంతరం ఎవరైతే ధ్యానిస్తూ ఉంటారో నాలో లీనమైన వారి శరీర వ్యాపారంలో సూత్రధారిని నేనే నడిపిస్తుంటాను. అప్పుడు వారు చేయాలి ఎలాంటి కష్టం కూడా కలగదు. ఇక చివరిగా ఒక్క మాట బిడ్డ, నీ ఆలోచన సరైనది, ఎదుటి వారిని ఆలోచన తప్పు అనే భావన నీకు ఎప్పుడు వద్దు. విరుద్ధమైన అభిప్రాయాలతో ఎదుటివారితో నువ్వు వాదనకు దిగకు. నీకు అవసరమైన శ్రమతో మాత్రమే ప్రయత్నం చేయి. తప్పకుండా నీ ఫలితం అందిస్తాను. అర్థమైంది కదా? ఈ మాటలని నీ మనసులో నిలుపుకో. సర్వే జనా సుఖిన భవంతు. ఓం సాయిరాం. శ్రద్ధ సబూరి. అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.